Hi sir.
Hi madam.
మీ పేరు చెప్పండి సార్.
ప్రభుకుమార్ అండి.
ఎలా వచ్చారు ఇక్కడికి?
మేము వీడియో చూసి వచ్చాము యూట్యూబ్లో.
యూట్యూబ్లో వీడియో చూసి వచ్చారా సార్? Thank you sir. ఏం పరుపు ఆర్డర్ చేశారు మీరు?
ఫోర్ ఇంటూ సిక్స్ లాటెక్స్ పరుపు అండి. రీబా రీబాన్ కమ్ లాటెక్స్.
లాటెక్స్ పరుపు. ఓకే, రీబాండ్ నాలుగు అంగుళాలు, లాటెక్స్ రెండు అంగుళాలు.
అవును మేడం.
ఇదేనండి పరుపు?
ఆ, ఇదే మేడం.
ఓకే, సాటిస్ఫైడ్ అండి?
సాటిస్ఫైడ్ అండి.
కుట్టడం అట్లాంటిది నీట్గా అనిపించిందా ఫినిషింగ్?
ఆ, నీట్గానే ఉందండి.
ఇప్పుడు తీసుకుని వెళ్ళటానికి వచ్చారా?
కనపడుతుంది. అవును madam.
Okay sir, thank you sir. మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇంతకీ?
మేము జంక్షన్ నుంచి వచ్చాం మేడం. మేడం.
ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి సజెస్ట్ చేయాలంటే ఏం చెప్తారు?
ఆ, నేను ఇక్కడే తీసుకోమని చెప్తాను మేడం.
అంటే quality.
ఎందుకంటే I'm satisfied ఇక్కడ.
Okay sir, thank you sir. ఇప్పుడు డెలివరీ తీసుకోవడానికి వచ్చారా?
అవును madam.
Okay sir.
So finally junction నుంచి మనకి కస్టమర్ రావడం జరిగింది. కస్టమర్కి నచ్చినట్టుగా మెటీరియల్ వేసి పరుపు తయారు చేసి ఇవ్వటం వలన వాళ్ళు కంప్లీట్గా సాటిస్ఫైడ్ ఉన్నారనమాట. సో మీరు కనుక ఇట్లాంటి సాటిస్ఫాక్షన్ పొందాలి అనుకున్నా, లేదు అంటే కనుక దగ్గరుండి కుట్టించుకోవాలి అనుకున్నా, మీరు ఖచ్చితంగా మన షాప్కి అయితే విజిట్ చేయండి, దగ్గరుండి తయారు చేయించుకోండి. ఏ మెటీరియల్ కావాలంటే ఆ విధంగా కస్టమైజేషన్ చేయించుకోండి. బెస్ట్ మెటీరియల్ని ఇంటికి తీసుకుని వెళ్ళండి. ఇంకా మీరు మరికొన్ని వీడియోస్ మీరు మా ఛానల్లో విజిట్ చేస్తే మేమేంటి అన్నది మీకు ఒక అవగాహన వస్తుంది. అందువల్ల మీరు డైరెక్ట్గా మమతా మార్కెటింగ్ Vijayawada లో ఉన్న షాప్కి అయితే వచ్చి మాట్లాడి ఆర్డర్ పెట్టుకుని వెళ్ళొచ్చు అనమాట. Friends, thank you. YouTube నుంచి మాకు చాలామంది అప్రోచ్ అయ్యి మనకి మ్యాట్రసెస్ అన్నది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సోఫా సెట్స్ కూడా మేము తయారు చేస్తాం. మీకు కనుక best quality sofa sets with video కావాలి అన్న కూడా మీరు మమ్మల్ని అప్రోచ్ అవ్వచ్చు అనమాట. బెస్ట్ అన్నది ఏంటి అన్నది మీకే తెలుస్తుంది.
మమతా మార్కెటింగ్స్కి లైక్ షే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.
కస్టమర్ పరుపు కొన్న తర్వాత వాళ్ళు మమతా మార్కెటింగ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పినప్పుడు అది ఒక తీయటి సాటిస్ఫాక్షన్ అనమాట. ఎందుకంటే కస్టమర్కి ప్రోడక్ట్ నచ్చడం ఒక ఎత్తు అయితే, మనల్ని వాళ్ళ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ప్రమోట్ చేయడం ఇంకొక ఎత్తు. Thank you.